నేను ఆ రకం కాదండి, ఎట్టి పరిస్థితుల్లో కాదు.
అంటే ఇది అడగడానికి నేపథ్యం కూడా సార్, ఇది ఏదో మీ వ్యక్తిత్వం గురించి అడగడానికి అని కాదు సార్, తప్పట్టుకోకండి దయచేసి.
మీరు ఎలా అడిగినా పర్లేదు, బట్ నా తత్వం ఇదే.
అంటే కానీ అంటే మీ ఇంత భావుకత ఉండే vamsy గారికి సహజంగానే అంటే మీరు సృష్టించే పాత్రల మీదైనా మీకు ప్రేమ వచ్చేస్తుంది కదా.
అవునండి.
ఇప్పుడు సితార కావచ్చు, తర్వాత మీరు చెప్పిన అన్ని సినిమాల అందరు హీరోయిన్లు అంత అందంగా ఉన్నారు, ఒక్కొక్క సినిమాలో ఒక్కో తీరులో. సో అప్పుడు వేవ్ లెంగ్త్ అంటే కనెక్షన్ ఎవరితో కలిగి ఉంటుంది మీకు అని అప్పట్లో మీరు అన్నట్టుగా ఒక హీరోయిన్తో ఎక్కువ మీ పేరుని జోడించారు. కానీ
ఇంక నేను ఇంకెవరితోనే నాకు లేదు.
అలాంటి
ఇప్పుడు వాణి విశ్వనాథ్ ఉంది, 2 సినిమాలు చేశాను నేను, అంతే అంతవరకే. శోభన నాకు చాలా అద్భుతమైన వ్యక్తిత్వం ఇది కలిగిన మనిషి, అంతే అంతవరకే. ఇలాగ ఏ హీరోయిన్ తీసుకోండి అంతవరకే, అంత మించి ఎక్స్ట్రాగా మానసికంగా కూడా ఇంకా నేను ఇంకొక మనిషి జోలికి నేను వెళ్ళలేదండి, వెళ్ళబుద్ధిలే.
మానసికంగా వెళ్ళలేదు. ఒకలా
ఇక్కడ ఒక మనిషిని మర్చిపోతే ఎడుదేమో, అప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ మర్చిపోకుండా ఉండడం జరిగింది.
అలాగే అలాగే మనసులో ఉండిపోయారు శాశ్వతంగా.
అంతే అంతే అంతవరకే. మళ్ళాను మళ్ళా ఇంకొక అడుగు ముందుకి కూడా వేయనండి నేను.